హాయ్ అండి, ఇవాళ ఒక మంచి కర్రీతోటి మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే tuna fish curry అండి. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. ఈ tuna fish ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, అండ్ రుచి కూడా చాలా బాగుంటుంది. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తానండి. Welcome to my channel making with Swarna. నమస్తే, నేను మీ స్వర్ణ. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా కర్రీ స్టార్ట్ చేసేద్దామా? దీనిలో ఉన్న బెనిఫిట్స్ కూడా మనం కర్రీ చేస్తా మాట్లాడుకుందామండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ చేపలో. మీకు ఖచ్చితంగా మీరు చేయాల్సిన రెసిపీ ఇది, మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఇదేనండి tuna fish, వైజాగ్ నుంచి తెప్పించాము. ఇప్పుడు దీనిపైన ఉన్న ఈ స్కిన్ అంతా తీసేసేయాలి. నాకు చేసేవాళ్ళు ఉన్నారు, కానీ మీకు చూపించాలని నేనే కట్ చేసి మీకు చూపిస్తున్నానండి. ఇందులో ముళ్ళు అనేది ఉండదండి. ఇలా పీసెస్ కట్ చేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా కట్ అవుతుందో. మటను ఫిష్ లాగానే కట్ అవుతుందండి, ఎందుకంటే ముళ్ళు ఉండదు కాబట్టి. చూడండి ఇలా పీసెస్ కట్ చేసుకుని ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ధనియాలు ఒక పెద్ద స్పూను, లవంగాలు ఒక రెండండి, దాల్చిన చెక్క, అనాస పువ్వు కొంచెం వేసి ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, చిన్న స్పూన్ మెంతులు వేసి ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలండి. వేయించిన అవసరం లేదు, ఇలాగే పచ్చిగానే మిక్సీ పట్టుకోవచ్చు. ఈ పొడి వేసి చేయండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, వీటిని మిక్సీ పట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పక్కన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెట్టాను, అందుకే నేను వీటిలో వేయట్లేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ పోసి ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఈ లైట్గా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇది లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి, నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి, మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కారం ఒక రెండు స్పూన్లు వేసి మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పొడి వేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ ఆయిల్లో కాస్త ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసి పులుసు పోస్తున్నాను. చేపల కూరలు ఎప్పుడైనా కానీ పులుపు సరిపడా ఉంటేనే ఆ కూర టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుని పులుసు మరుగుతుండగా మనం ఈ చేప ముక్కలు పెట్టుకోవాలండి. ఈ చేప హార్ట్ పేషెంట్స్కి చాలా మంచిదండి. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఆరోగ్యపరంగా చాలా మంచిదండి చేప. చిన్నపిల్లలకు కూడా మనం ముళ్ళు ఉండదు కాబట్టి చిన్నపిల్లలకు కూడా ఈజీగా మనం పెట్టేసేయచ్చు. ఒకే ఒక్క బోన్ ఉందండి, ఆ బోన్ కూడా నేను కర్రీలో వేశాను. కొంచెం ముక్కలు తీసి పక్కన పెట్టానండి. ఈ చేప ఫ్రై చాలా బాగుంటుంది. మూత వేసుకుని ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి ఈ కూరని. గరిటె పెట్టకుండా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఆయిల్ సపరేట్ అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమేనండి. టేస్ట్ కానీ స్మెల్ కానీ ఈ చేప చాలా బాగుంటుందండి. ఫ్రై ఇంకా బాగుంటుంది. ఫ్రై రెసిపీ కూడా మీకు పెడతాను, తప్పకుండా చూడండి.
మన కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగుంది కదా. ఇట్లా ఆయిల్ సపరేట్ అయ్యి చూస్తుంటే fish curry అను అనేలాగా లేదండి, మటన్ కర్రీ లాగా ఉంది. మటను చికెన్ కూడా అనుకోవచ్చు, అట్లా ఉంది. కానీ చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. నేను ఆల్రెడీ మనకి మన ఛానల్లో వీడియో ఉంది, నేను టేస్ట్ చేసే మీకు పోస్ట్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి ఈ tuna fish curry. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. నా రెసిపీస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.